ఓ పక్క ఎలక్షన్లు, ఓ పక్క ఫ్యామిలీ పరువు, వాళ్ళేమో కుర్రేదవలు ఆకతాయితనం, ఎన్ని పక్కన పెడితే మన బంగారమే వెళ్ళి ఆడుతూ. బాగా ఆలోచించాలి, కంగారు పడకూడదు. 360 డిగ్రీలు చూడాలి, ఏ కోణం నుంచి ఎటు.
సార్ మీరే ఏదో ఒకటి చెప్పండి కొంచెం.
ఇదిగో ముందు వాళ్ళ నాన్నకు చెప్పుకో.
వీడెప్పుడు దొరికారా నాయన? వదలవయ్యా బాబు, ఏదో మేనరజం నువ్వు.
ఇదిగో మాట, అప్పుడు అర్జున్ గారితో తగు వస్తే ఒకటితో మొదలెట్టాలన్నాను. ఆడెవడో మన దగ్గరకు వచ్చి మాట్లాడి వెళ్ళాడు. ఆడెక్కడ?
నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే. ఎక్కడిది?
సోలాపూర్ది.
పోనీ ఇంకో ఊరు అనుకో.
హాయ్.
అసలు ఇది ఎక్కడ పండింది, దీని ఎత్తనం ఏంటి, దాని ఎత్తనం ఏంటి, అసలు ఇది పండించింది ఎవరు, దీన్ని పండించినందుకు అర్థం ఉందా అని చూసుకుంటాం కదా, చూసుకోవాలి కదా. మహానుభావులు, మీకోసమే వచ్చాను. మీ అబ్బాయిని చూశాను, మంచి బాబు బాగుంటాడు, మాట్లాడాను కూడా. ఆ ఇటు ఆ పద్ధతి అది దృష్టిలో పడ్డాడు. అదిగో అలాంటి వాడిని కన్నా దేవరా అని చూద్దామని అన్ని పనులు పక్కన పెట్టి వచ్చాను అనమాట.
మిమ్మల్ని మీ మాట తీరుని చూస్తుంటే ఒకవేళ మీరు మంచోళ్ళు అంటే ఎలా ఉంటారో అచ్చం అలా ఉంటాడండి నా కొడుకు.
మరి అలాంటి కుర్రాడిని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, ఆడు ఎదగాలి, అన్నీ తెలుసుకోవాలి. మరి ఇక్కడే ఎలా ఉల్లిపాయల దగ్గరే?
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. అలాగే నా కొడుకు మాట్లాడినా నాకేం అర్థం కాదు. అందుకే వాడిని ఎప్పుడు ఏంటి అని అడగను. అలాగే ఇప్పుడు కూడా మీరు ఎందుకు వచ్చారు, ఏం పని మీద వచ్చారని అడగదలుచుకోలేదు.
మరి నేను ఏ విషయంలో తగ్గను కదా.
ఆ మాటకు వస్తే ఆడు అంతే, తగ్గడు. చిన్నప్పుడు నుంచి చూస్తున్నా కదా, ఆడు మీ చేతిలో ఉల్లిపాయలు అంటాడండి. కూరకు పనికొస్తాడు, పచ్చడికి పనికొస్తాడు, పులుసుకు కూడా పనికొస్తాడు.
కాలం కాలం కలిసి వస్తే భూమిని కూడా ఉల్లిపాయలో తిప్పేయచ్చు.
ఆழிమழை கண்ண ஒன்று நீ கை கரவேள் ఆഴయల్ పుక్కు ముగుందు కుడు ఆర్తేరి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కనుక స్వామివారు ఉత్తరద్వార దర్శనముగా వేంచేస్తూ ఉంటారు. అమ్మ గోపికలు అమ్మాయిలు స్వామివారి వేంచేస్తూ ఉంటారు కనుక గోపిక వేషధారులై స్వామివారి ముందు నృత్యం చేయండి. స్వామి భగవంతుడు ఎంతో ఆనందపడి మీకు మంచి మొగుళ్ళు వచ్చేటట్లు ఆశీర్వదిస్తారు.
Pick up the ball is. Gets that away.
రేయ్ వెనకెళ్ళు.
ఎస్ వచ్చాడేంట్రా? వాడి గురించి మనకెందుకురా, ఎవడో బెట్టింగ్ లేస్తూ ఉండుంటాడు, వాడి గురించి వచ్చి ఉంటాడు. నువ్వు ముందు మ్యాచ్ చూడు.
మా చైర్మన్ గారు మినిస్టర్లకి వాళ్ళకి బినామీ అని వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు పోజేసి ఛత్తీస్గఢ్లో ఎకరం 2000 చొప్పున 6000 ఎకరాలు కొన్నాడని ఆడెగస్ట్రాలు భరించలేక ఆడిని వేసేయడానికి వచ్చేసావు. ఈ ఏరియాలో నెక్సలైట్లు ఉండరని, ఇందెంటా తిరిగితే ఎవరికి అనుమానం రాదని ధైర్యంగా రోడ్ల మీద తిరిగేస్తున్నావు. నిన్ను చూసినప్పుడే నాకు అనుమానం వచ్చిందిరా. ఉన్నదున్నట్టు రాసేయమంటావా? ఒక్క రోజులో హీరో అయిపోద్ది గాని. కంగారు పడకు, మ్యాచ్ చూడు.
గొప్పగా పట్టిసేవా నక్సలైట్ని. అయినా మీ పోలీసు వాళ్ళు ఊళ్ళో ఎవరన్నా చూస్తే ఆడి ఉష్ణోగ్రత ఏంటి, ఆడి ఉష్ణమేంటి, ఆడి శీతోష్ణ స్థితి ఏంటి, ఆడి ఆర్ద్రత ఏంటి, ఆడి పీడనం ఏంటి, ఆడి నైసర్గిక స్వరూపం ఏంటి, అసలు ఆడు సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉన్నాడు, ఆడి మీద సూర్యకిరణాలు నెట్ట నిలవగా పడుతున్నాయా, ఏటవాలుగా పడుతున్నాయా, ఇవన్నీ తెలుసుకోవద్దా? ఎన్నాళ్ళ నుంచి ఉన్నాడు ఇక్కడ?
ఓ 4 నెలల నుంచి.
ఇంకే నీళ్లు బాగా వంట పట్టి ఉంటాయి, తెలివితేటలు కూడా పెరిగాయి. ఏం చేస్తారండి
చంపితే అడిగేవాడు లేడు, డౌటే లేదు.
ఏకంగా? అలాంటప్పుడు ఆడి వెనకాల నలుగురు ఐదుగురు ఉండొచ్చు. ఇక్కడే మనూళ్ళలోనే ఎక్కడో తిరుగుతూ ఉండొచ్చు. ఏ బోల్డు మంది కుర్రాళ్ళు ఖాళీగా. ఎవడో వచ్చాడు అప్పుడు, ఎవడో ఆడు అర్జున్. అయ్య బాబాయ్, ఆడి పేరు వచ్చింది నన్ను చూడండి.
నేను ఏనాడు నా జీవితంలో ఎస్ఐ అవుదాం అనుకోలేదురా. కనీసం దానికోసం పరీక్ష కూడా రాయలేదు, క్లారిటీ లేక. ఇదిగో వాడున్నాడే, వాడు ఎందుకు జనాలు చంపుతున్నాడో దేనికోసం తిరుగుతున్నాడో వాడికి క్లారిటీ లేదు. నువ్వు ఎందుకు నిద్రపోతున్నావు, దేనికోసం లేస్తున్నావు, నీకు క్లారిటీ లేదు. ఏయ్, నీకు తర్వాత. ఇందాకటి నుంచి ఎందుకురా మిస్ అవుతుంది? కరెక్ట్గా కొడితే దెబ్బకు పోతావు.
సార్, మీకోసం ఎవరో వచ్చారు.
అర్జున్ ఎక్కడా?
ఉన్నాడు.
అదే ఎక్కడా?
ఉన్నాడు లోపల.
చంపేశారా, చంపబోతున్నారా? మనందరం ఎంతో ఇష్టపడి మన కోసం రాజ్యాంగం రాసుకున్నాం కదా. ఎవడైనా తప్పు చేస్తే ఆయన కోర్టులో అప్పచెప్పాల్సిందేగా. కుర్రలం కదా, ఉడుకు రక్తం, మాకు నిద్రలు పెద్దగా పట్టవు. పొద్దున్న అందరం కలిసే వెళ్దాం. అప్పటిదాకా ఇక్కడే కూర్చుని ఉంటాను.